Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
అందరికీ నమస్కారం. డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో హాజరైన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయకోవిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు, ప్రజలకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వతంత్ర భారతదేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు, వారందరికీ నా నమస్సుమాంజలి. మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం సమష్టి కృషితో, నీతి నిజాయితీలతో మన తిరుపతి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షిస్తున్నాను. నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఐదు ప్రాధాన్యత అంశాలపై ముఖ్యమంత్రి తొలి రోజు సంతకం చేసిన విషయం అందరికీ విదితమే. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి తొలి సంతకం చేసి త్వరలో డిఎస్సి నిర్వహణకు చర్యలు చేపడుతున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. పెన్షన్లు పెంపుపై మూడో సంతకం చేసి గత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలవుతున్నది. యువత నైపుణ్య గణన ఫైలుపై నాలుగో సంతకం నేపథ్యంలో స్కిల్ సెన్సస్ ప్రక్రియకు శ్రీకారం చుట్టి సర్వే ప్రక్రియ ప్రారంభం కానున్నది. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్పై ఐదో సంతకంతో ముఖ్యమంత్రి వాటిని పునరుద్ధరించడం జరిగినదని తెలుపుకున్నట్టుకు సంతోషిస్తున్నాను. తిరుపతి జిల్లా ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ అంతరిక్ష సంస్థ షార్ మన తిరుపతి జిల్లాలో ఉండడం గర్వించదగిన విషయం. మౌలిక సదుపాయాల కల్పనతో, పలు పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా పలు అత్యున్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి, ఐసర్, శ్రీ సిటీ నందు ట్రిపుల్ IT, Culinary institute, agriculture veterinary, Shri Venkateswara Vedic, Shri Padmavati మహిళా యూనివర్సిటీలు, State Institute of Hotel Management తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా మైస్ టూరిజం, ఆధ్యాత్మిక పర్యాటకం, బీచ్ టూరిజం, లీజర్ టూరిజం వంటి అవకాశాలతో టూరిజం హబ్గా, అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా, వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. స్వర్ణాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సమర్థవంతమైన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Viksit Bharat at twenty forty seven జాతీయ దృక్ప దృక్పథానికి అనుగుణంగా Swarnandhra twenty forty seven vision document ను సంపన్న ఆరోగ్య మరియు సంతోషకరమైన రాష్ట్రం అనే నినాదంతో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి రూపొందించి డిసెంబర్ పదమూడున ఆవిష్కరించడం జరిగింది. అలాగే మన తిరుపతి జిల్లా యొక్క ఐదు సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ ను రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు రూపొందించుకొని పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా సాధన దిశగా అడుగులు వేస్తున్నాం. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా సూచించిన పది మార్గదర్శక సూత్రాలు అయిన ఒకటి, పేదరికం లేని సమాజం పీ ఫోర్ మోడల్ అమలుతో, రెండు, ఉపాధి నిరంతర రీస్కిల్లింగ్ మరియు స్కిల్లింగ్, మూడు, నైపుణ్యం మరియు మానవ వనరుల అభివృద్ధి, నాలుగు, నీటి భద్రత, ఐదు, రైతులు అగ్రిటెక్, ఆరు, గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, ఏడు, cost optimization energy and fuel, ఎనిమిది, ఉత్పత్తి పరిపూర్ణత, తొమ్మిది, స్వచ్ఛాంధ్ర, పది, డీప్ టెక్లను అన్ని రంగాలలో అమలుతో స్వర్ణ తిరుపతి దిశగా ముందుకు వెళ్తున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మన తిరుపతి జిల్లాలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మరియు ప్రజలందరి సహకారంతో అమలు చేస్తూ జిల్లా ప్రగతి వివరాలను ఈ శుభ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్ లో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్యమంత్రి కార్యాలయం Nineteen zero two toll free number, P G R S online website వంటి మార్గాల ద్వారా ఫిర్యాదులు అందిన వాటిని సకాలంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు సదరు అంశంపై అత్యంత ప్రాధాన్యతగా సమీక్షిస్తూ పర్యవేక్షిస్తున్నారు. రైతు సంక్షేమం. రైతే దేశానికి వెన్నెముక అని నమ్మిన ప్రభుత్వం మనది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తూ జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళమ తీసుకెళ్లనున్నారు. ఈ పంట కార్యక్రమం ద్వారా రైతుల పొలంలో సాగు చేస్తున్న పంటల వివరాలను ఈ పంట యాప్ నందు డిజిటల్ గా నమోదు చేసి తద్వారా వ్యవసాయ శాఖకు చెందిన పలు పథకాల లబ్ధికి అవకాశం కల్పిస్తూ జిల్లాలో ఖరీఫ్, రబీ సీజన్లకు చెందిన సుమారు లక్ష పన్నెండు వేల ఎకరాల పంట నమోదు చేయడం జరిగింది. జిల్లాలో రైతు సేవా కేంద్రాల ద్వారా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు రైతులకు పద్నాలుగు పదకొండు కోట్ల నలభై రెండు లక్షల విలువైన పదహారు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఎరువులు పంపిణీ చేశాం.